Hi guys, welcome to Exam Tricks YouTube channel. First of all అందరికీ హ్యాపీ భోగి. నిన్న నైట్ అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది, అందుకని ఇవాళ మార్నింగ్ చేస్తున్నాను. ఓకే అండి, ఇవాళ కరెంట్ అఫైర్స్లోకి వెళ్తే first DRDO conducts successfully flight test of new generation Akash missile. New generation Akash మిసైల్ని రీసెంట్గా డిఆర్డిఓ లాంచ్ చేసిందండి. ఇక్కడ DRDO research and development organisation, దీని అబ్రివేషన్ గుర్తుపెట్టుకోండి. Conducted test flight of new generation Akash surface to air missile. Actually మనకేం ఈ సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ అంటే మనం భూమి మీద నుంచి ఆకాశంలోకి ఏమైనా ఫ్లైట్స్, శత్రు దేశాల ఫ్లైట్స్ వెళ్తే దానికోసం టార్గెట్ కోసం మనకి టార్గెట్ చేసి వాడిని కూల్చివేయడం కోసం ఆకాశ్ మిసైల్ని మనం రీసెంట్గా లాంచ్ చేసాం అన్నమాట. టెస్ట్ ఫైర్ చేసింది ఎవరు? డిఆర్డిఓ. ఎక్కడ? ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ఒడిస్సాలో చేసింది. ఇప్పుడు మనకి ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే దీని నుంచి డిఆర్డిఓ లాంచ్ చేసింది కదా ఆకాశ్ మిసైల్, ఆకాశ్ ఎన్జీ అంటే న్యూ జనరేషన్ అనమాట. ఆకాశ్ అనేది మనకి ఎప్పుడో పాతది ఉంది, బట్ ఇది న్యూ జనరేషన్ అనమాట. ఇది ఏ type surface to air missile, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్. ఇక్కడ మనకి క్వశ్చన్లు ఎలా ఫామ్ చేస్తాడంటే ఆకాశ్ ఎన్జీని ఎవరు లాంచ్ చేశారు? డిఆర్డిఓ లాంచ్ చేసింది. అది ఏ type of missile? Surface to air missile. ఎక్కడి నుంచి లాంచ్ చేసింది? ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్. ఇలా అడుగుతాడు అది క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కడ? It is a new variant of Akash missile. New variant అంటే న్యూ జనరేషన్ మిసైల్ అనమాట. Can strike targets at 60 km speed, fly at speed of 60 km targets. మన ఆకాశంలోంచి ఇక్కడ భూమి మీద నుంచి ఆకాశంలో 60 కిలోమీటర్స్ వ్యవధిలో ఏదైనా టార్గెట్ చేసి కూల్చివేయగలదు. ఇది ఏంటి? Fly at the speed of up to Mach 2.5. Mach ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మ్యాక్ 2.5. ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడంటే మ్యాక్ అనేది దేని యొక్క యూనిట్? మ్యాక్ అనేది దేని యొక్క యూనిట్ ఏంటంటే స్పీడ్ యొక్క యూనిట్, ప్రామాణిక స్పీడ్ యొక్క వేగం యొక్క ప్రామాణిక ఏంటి? మ్యాక్ అనమాట. క్వశ్చన్ అది. ఇది చాలాసార్లు అడిగాడండి, ఫిజిక్స్లోకి వస్తుంది ఇది, చాలాసార్లు అడిగాడు. ఇప్పుడు ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఇందులో దీనికి సంబంధించి బిట్స్ ఎలా అడుగుతాడు. ఆకాశ్ ఎన్జీ న్యూ జనరేషన్ ఎవరు లాంచ్ చేశారు? డిఆర్డిఓ లాంచ్ చేసింది. అది ఏ టైప్ missile? Surface to air missile. Akash surface to air missile అనమాట. ఇదేంటి, ఎక్కడి నుంచి లాంచ్ చేశారు? ఇంటిగ్రల్ టెస్ట్ రేంజ్ అనేది ఎక్కడ ఉంది అని అడగొచ్చు. ఎక్కడుంది? చాందీపూర్, ఒడిస్సాలో ఉందన్నమాట. మనకి డిఆర్డిఓ చైర్మన్ ఎవరు? సమీర్ వి కామత్. ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశాడు డిఆర్డిఓని? 1958. ఇది ఏంటి? మ్యాక్ అనేది దేని యొక్క యూనిట్? స్పీడ్ యొక్క యూనిట్. ఇది మన రైల్వేలోని ఎస్ఎస్సిలో అడిగే ఈ టైప్ ఇలా అడుగుతాడు అనమాట. మీకు ఇంకా ఏపీపీఎస్సికి వచ్చేస్తే ఎలా అడుగుతాడంటే స్టేట్మెంట్స్ వైజ్గా ఇది ఎన్ని కిలోమీటర్ల వరకు దీని యొక్క వ్యవధి ఉంది, దీని యొక్క పరిధి అంటే 60 km వరకు ఇది టార్గెట్ చేయగలదు అనమాట. At the speed of 2.5 Mach 2.5. ఇది ఎవరు డెవలప్ చేశారని కూడా అడుగుతాడు. డిఫెన్స్ రీసెర్చ్ Development Laboratory. అది డిఆర్డిఓలో ఒకటి పార్ట్ అనమాట. ఇది డెవలప్ చేసింది. డెవలప్ చేసి ఆ ఫార్ములాని డెవలప్ చేసి ఈ Bharat Electronic Limited and Bharat Dynamic లిమిటెడ్కి ఇచ్చేస్తే ఈ ప్రొడక్షన్ చేస్తాయి. ఈ ఫార్ములా చూసుకొని ఈ ప్రొడక్షన్ చేస్తాయి అనమాట ఈ రెండును. ఈ ఏపీబీఎస్సీ చూస్తే ఎలా అడుగుతాడు, ఇవి ఏపీబీఎస్సీ గ్రూప్ 1 గ్రూప్ 2 కానీ యూపీఎస్సీ కానీ ఎలా అడుగుతుంటాడు. మనకి రైల్వేకి ఎస్ఎస్సికి అయితే ఈ మాత్రం చాలు. ఏంటి, డిఆర్డిఓ ఆకాశ్ మిసైల్ని లాంచ్ చేసింది. అది ఏ type of missile? Surface to air missile. ఎక్కడి నుంచి? Integral test range Chandipur coast of Odisha. అది మ్యాక్ అంటే ఏంటి? స్పీడ్ యొక్క యూనిట్. ఇదండి, ఇది తెలుగులో ఉంది చూడండి. ఇప్పుడు ఇదిగోండి, ఆల్రెడీ మన ఎన్టీపీసీలో అడిగాడు మొన్న రీసెంట్గానే 2022లో. ఇది పైథాన్ అనే టెస్ట్ 5 డిఆర్డిఓ చేత లాంచ్ చేయబడింది అనమాట, టెస్ట్ ఫైర్ చేయబడింది. అది ఏ టైప్ ఆఫ్ మిసైల్ అని అడిగాడు, ఎయిర్ టు ఎయిర్ మిసైల్ ఇలా అడుగుతున్నాడు అండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే Meghalaya's Byrnihat India's most polluted city in 2023 అనమాట. ఇప్పుడు బరియాంత్ అనేది మోస్ట్ పొల్యూటెడ్ అంటే బాగా ఇంకా కాలుష్యం పెరిగిపోయింది అనమాట. ఇప్పుడు అది మనకి బరియాంత్, మేఘాలయ బరియాంత్ బాగా పొల్యూటెడ్. ఇప్పుడు పొల్యూటెడ్ అంటే ఏంటి? ఇండస్ట్రీస్ ఉంటాయా? ఇండస్ట్రీస్ బాగా ఈ ప్రొడక్షన్ చేస్తాయి చూడండి. ఏంటి మొత్తం ఉన్న కాలుష్యాన్ని మొత్తం పొగను మొత్తం బయటకు వదిలేస్తాయి, పొగను మొత్తం బయటకు వదిలేస్తుంటాయి. అది కాలుష్యం ఉంటాయి. పొల్యూటెడ్, ఎయిర్ పొల్యూషన్ చేసేస్తాయి. ఎయిర్ పొల్యూట్ అయిపోద్ది. ఎలా అంటే వ్యర్థ, ఎలా మనకి పరిశ్రమల నుంచి మనం హోమను మనం ఏంటి రీసెంట్గా హర్యానాలో ఏం చేస్తున్నారు, వరి కోసేసిన తర్వాత మిగతా దాన్ని మొత్తం కాల్చేస్తున్నారు. అలా పొల్యూట్ అయిపోద్ది అనమాట, ఎయిర్ పొల్యూట్ అయిపోద్ది. మీకు మరీ ఎందుకు చెప్తున్నా అంటే నెక్స్ట్ బిట్ కూడా కన్ఫ్యూజ్ అవుతారని. బరియాంత్ అది ఏంటి బాగా పొల్యూటెడ్ దేశంలోనే ఏంటది, మేఘాలయాస్ బరినిహత్ అనమాట. ఇదిగో ఇది యాక్చువల్లీ PM10 PM 2.5 అంటారు. ఇది మనకి న్యూస్లో చాలాసార్లు అంటాం, బాగా పొల్యూటెడ్ PM10తో బాగా పొల్యూట్ అయిపోతుంది, దాన్ని తగ్గించుకోవాలి అలాగని. ఎలా అంటే PM10 అంటే కొద్దిగా పరిమాణం కొద్దిగా, PM10 అంటే ఎక్కడి నుంచి రిలీజ్ అవుద్ది అంటే కన్స్ట్రక్షన్ సైట్స్ నుంచి బాగా ఎక్కువ రిలీజ్ అవుద్ది. కన్స్ట్రక్షన్ అంటే మనం ఇల్లులు అది కడుతుంటాం కదా, అక్కడి నుంచి దుమ్ము ధూళి వస్తుంటుంది చూడు, అది PM10 బాగా ప్రొడక్షన్ బాగా ఎక్కువ వస్తుంది అనమాట అక్కడి నుంచే PM10 అనేది. ఇది PM2.5 అంటే చాలా డేంజరస్. ఇది PM2.5 అంటే చాలా, ఇది కొద్దిగా పెద్దవి ఉంటాయి ఆ రేణువులు, ఆ యొక్క దాని యొక్క పరిమాణం. ఇదంటే PM10 అంటే ఏంటి, మైక్రో ఇదనమాట దీని యూనిట్స్ మైక్రోలో. ఇది PM2.2 అంటే మరీ చిన్నవి ఉంటాయి అనమాట. ఈవెన్ ఇవి మన బ్లడ్లోకి వెళ్ళిపోతాయి, ఇవి చాలా డేంజరస్, మన బ్లడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. బ్లడ్లోకి వెళ్ళిపోయి బ్లడ్ని కలుషితం చేసేస్తుంది PM10 అనేది. PM2.5 అనేది PM చాలా చిన్న బ్లడ్లోకి వెళ్ళిపోద్ది. చూడండి ఇంగో ఇది ఉందా, ఇది అనేది పెద్దది PM10 అనమాట. ఈ చిన్నవి ఉన్నాయా, చిన్నవి ఈ PM2.5 even ఇది బ్లడ్లో కలిసిపోయి బ్లడ్ని కలుషితం చేసేస్తుంది. సో PM 2.5 అనేది చాలా డేంజరస్. ఇది ఎక్కడి నుంచి వస్తాయి అంటే మన పెట్రోలియం ప్రొడక్ట్స్ ఉంటాయా, పెట్రోలియం ప్రొడక్ట్స్ నుంచి రిలీజ్ అవుద్ది అనమాట బాగా ఎక్కువ ఇవి PM 2.5. ఇది చాలా డేంజరస్. ఎలా అడుగుతాడంటే ఇక్కడ క్వశ్చన్, PM 2.5 డేంజరా, PM 10 డేంజరా అని అడుగుతాడు అనమాట. అంటే వేటి యొక్క పరిమాణం పెద్దది అంటే PM 10 యొక్క పరిమాణం పెద్దది. ఇది పర్లేదు, పర్లేదు అంటే PM 2.5 కన్నా పర్లేదు అనమాట PM 10 అనేది. సో PM 2.5 అనేది చాలా డేంజరస్. బట్ మనకి ఇప్పుడు కాలుష్యం దేని నుంచి వస్తున్నారంటే PM 10 concentration బాగా ఎక్కువైపోయింది అనమాట క్రిటికల్ ఈ ఏరియాలో. PM 10 ఎక్కువైంది అంటే PM 10 అంటే పర్లేదు, అంటే పర్లేదు అంటే దీనికన్నా పర్లేదు, ఇది కూడా డేంజరస్ PM 10 అనేది. అది బాగా ఎక్కువైపోయింది ఏంటి, మేఘాలయస్ బరినిహత్ అనమాట. తెలుగులో ఉంది చూడండి. యాక్చువల్లీ ఇంతకుముందు బాగా పొల్యూటెడ్ ఏముంది మనకు ఢిల్లీ ఉండేది, ఢిల్లీ. ఇప్పుడు ఢిల్లీని అధిగమించేసి ఇది అయిపోయింది అనమాట, బెర్నిహత్ అని అయిపోయింది అనమాట. మనకి డర్టీయెస్ట్ సిటీ అంటే హౌరా. డర్టీయెస్ట్ అంటే ఏంటండి డర్టీయెస్ట్ అంటే అక్కడ చెత్త చెదారం వేస్ట్ ఇవన్నీ పడిసేస్తారు, క్లీన్గా ఉంచుకోరు అనమాట, క్లీన్గా ఉంచుకోరు ఈ హౌరాలో. అది డర్టీయెస్ట్. పొల్యూటెడ్ వేరు, డర్టీయెస్ట్ వేరు, అది గుర్తుపెట్టుకోండి. డర్టీయెస్ట్ మన క్లీనెస్ట్ రీసెంట్గా స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ వచ్చినాయి, అందులో క్లీనెస్ట్ ఏదండి? క్లీనెస్ట్ మనకి ఇండోర్, తర్వాత సూరత్, తర్వాత నావీ ముంబై, ఇవి అనమాట. నావీ ముంబై ఇవి క్లీనెస్ట్. ఇవి క్లీనెస్ట్ అంటే బాగా క్లీన్ చేసుకుంటే బాగా క్లీన్గా ఉంచుకుంటాయి అనమాట ఎప్పటికప్పుడు ఆ చెత్తని చెదారాన్ని చూసి. బట్ మనకి డర్టీయెస్ట్ ఏంటి? హౌరా. మనకి గుర్తుపెట్టుకోండి, most polluted, most polluted, most dirtiest, most cleanest, ఈ మూడింటికి డిఫరెన్స్ తెలుసుకోండి. మోస్ట్ డర్టీయెస్ట్, మోస్ట్ పొల్యూటెడ్ ఏంటంటే బర్నిహత్. మోస్ట్ డర్టీయెస్ట్ అయితే హౌరా అనమాట. మోస్ట్ క్లీనెస్ట్ అయితే ఇండోర్. ఈ మూడింటికి డిఫరెన్స్ ఒకే దగ్గర పెట్టాను. ఇదిగో స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ రీసెంట్గా వచ్చినాయి కదా. మనకి క్లీనెస్ట్ అయితే ఇండోరు, సూరత్, తర్వాత నావీ ముంబై. అందులో డర్టీయెస్ట్ అయితే హౌరా, క్లీనెస్ట్ ముంబై. మనకి స్టేట్స్లో అయితే టాప్ క్లీనెస్ట్ ఏంటి? మహారాష్ట్ర, తర్వాత మధ్యప్రదేశ్. ఇవి గుర్తుపెట్టుకోండి, ఇవి కూడా ఇంపార్టెంటే. పానాజీ అనేది fastest moving city with population of over 1 lakh, 1 lakh పైన ఉన్న వాళ్ళ చేసింది. ఇది మేజర్ సిటీస్ అనమాట. ఇవన్నీ 1 lakh above ఉంటేనే ఈ సిటీస్ మేజర్ సిటీస్. ఇవి మనకి ఫాస్టెస్ట్ అంటే బాగా ఎక్కువగా, అంటే ఎప్పుడో ఇప్పుడు 50వ ప్లేస్లో ఉందండి. ఇప్పుడు మా స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులో 50 ప్లేస్ ఉంది, డైరెక్ట్గా 30వ ప్లేస్లోకి వస్తుందంటే ఇంప్రూవ్ అయిందనమాట. అటువంటి స్టేటే ఏద, అటువంటి సిటీ ఏదండి? ఇది పానాజీ అనమాట. ఇంప్రూవ్ అవుతుంది బాగా త్వరగా, ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది అనమాట పానాజీ అనేది.
నెక్స్ట్ క్వశ్చన్ అయితే India ranks 80 in the Henley passport index 2024. ఇప్పుడు పాస్పోర్ట్ ఇండెక్స్ ఎలా కాల్కులేట్ చేస్తారంటే, ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్ చెప్తాను. India ranked 80 out of 199 countries. 199 కంట్రీస్లో ఇండియా 18th rank వచ్చిందనమాట. అంటే మనం వీసా ఫ్రీ, అంటే వీసా లేకుండా పాస్పోర్ట్ ఉంటే చాలు, వీసా లేకుండా 62 కంట్రీస్ని తిరగగలం, 62 కంట్రీస్ని. అదే ఇక్కడ ఫస్ట్ మంచి ర్యాంక్ వచ్చింది ఏంటి, ఫ్రాన్స్కి వచ్చింది. ఇది ఫస్ట్ అనమాట ఫ్రాన్స్. ఇది వీసా లేకుండా 194 దేశాలను తిరగొచ్చు అనమాట, 194 దేశాలని. సో అందుకని ఇది ఫస్ట్ వచ్చింది. ఎందుకంటే ఇది already developed country. Developed country అంటే పెద్దగా వాళ్ళకి స్ట్రెస్ ఏముండదు. వాళ్ళకి ఏంటి డెవలప్డ్ కంట్రీ అంటే బాగా డబ్బు వస్తుంది, ప్లస్ అందువల్ల ఈ కంట్రీస్ వాళ్ళే ఎక్కువ నమ్మి వాళ్ళకి పాస్పోర్ట్ ఉంటే చాలు వీసా ఫ్రీ ఇచ్చేస్తారు. మనకి డెవలపింగ్ కంట్రీ కదా, సో అందుకని మనది 62 కంట్రీస్ మాత్రమే వీసా లేకుండా అలౌ చేస్తున్నాయి అనమాట. అలా మనకి 18th rank వచ్చింది హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో. లీస్ట్ బాటమ్ నుంచి ఫస్ట్ ఏంటంటే ఆఫ్ఘనిస్తాను, సిరియా, ఇరాక్, పాకిస్తాన్. ఇవన్నీ వీటిని పెద్దగా ఈ దేశాల్లో పెద్దగా నమ్మవు అనమాట, పక్క దేశాలు వీటిని నమ్ము. అందుకని వీసా ఫ్రీ చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the countries చూడండి, ఇవన్నీ ముస్లిం కంట్రీస్. నేను అనేది అలా కాదు, అంటే అక్కడ కొద్దిగా టెర్రరిజం, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో బాగా ఇప్పుడు మొన్న అయితే గొడవలు అది అయినాయి, సిరియాలో ఎప్పటికప్పుడు అవుతూనే ఉంటాయి. అలా ఆ బేస్ మీద చెప్పాను కనుక అలా ఏం కాదు. సో బాటమ్ కంట్రీస్ ఏంటంటే ఆఫ్ఘనిస్తాను ఫస్ట్, ఫ్రాన్సు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, 80 ఇండియా 80 ర్యాంక్ వచ్చింది అవుట్ ఆఫ్ 199 కంట్రీస్లో. మనకి ఇదేం అవసరం లేదు ఈ స్టఫ్ అంతా, 62 కంట్రీస్ ఏం అవసరం లేదు. ఫస్ట్ ఫ్రాన్సు, లాస్ట్ ఆఫ్ఘనిస్తాను. మన ర్యాంకు 80 అవుట్ ఆఫ్ 199 కంట్రీస్. ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనేది ఎవరు చేస్తారంటే London based global citizenship and residency advisory firm అనమాట. ఫిర్మ్ అంటే సంస్థ, హెన్లీ అండ్ పార్ట్నర్స్. యాక్చువల్లీ ఎంత డెప్త్కి వెళ్తాడంటే అది ఏపీబీఎస్సి యూపీఎస్సి కూడా వెళ్తాడు. సో మీ పైన మీరు ఈ చాలు ఇది అదే ఎవరు ఈ ర్యాంక్ని ఇస్తారంటే వీళ్ళు ఇస్తారనమాట, లండన్ బేస్డ్ది Henley and passports partners, Henley passport index actually వీళ్ళు ఇస్తారు ఈ ఫిర్మ్ వాళ్ళు. ఇది యాక్చువల్లీ మనకి ఏపీబీఎస్సీ చదివిన వాళ్ళకి ఇంపార్టెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి ఇంత డెప్త్ కాడాడు. ఫస్ట్ లాస్ట్ మన ర్యాంక్ ఎంత అవుట్ ఆఫ్ 199 కంట్రీస్. తెలుగులోది చూసుకోండి. Singapore airport earns the title of world best airport. ఇప్పుడు చూడండి, ఇందాకేంటి పాస్పోర్ట్స్, ఆ దేశాల యొక్క పాస్పోర్ట్ యొక్క వాల్యూని చెప్పాడు అనమాట. ఇదేంటి క్లీనెస్ట్ ఎయిర్పోర్ట్ అనమాట సింగపూర్ది. సింగపూర్ది వరల్డ్ బెస్ట్ ఎయిర్పోర్ట్ అంటే చూడండి, ప్రజలకే సౌకర్యాలు బాగా ఇస్తుంది, మంచిగా అన్నీ ప్రొవైడ్ చేస్తుంది.
ఇది బాగా క్లీన్గా ఉంచుకుంటుంది, అన్ని విధాలుగా చూసుకుంటే ఇది బాగా బెస్ట్ ఎయిర్పోర్ట్ అనమాట సింగపూర్ ఎయిర్పోర్ట్. అందుకని దీనికి వరల్డ్ బెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చిందనమాట. చంగీ ఎయిర్పోర్ట్ అనేది ఇదే, సింగపూర్ ఎయిర్పోర్ట్ని చంగీ ఎయిర్పోర్ట్ అంటారు. Prestige title of world best airport. అది ఒకే దగ్గర పెట్టాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీరు యాక్చువల్లీ విడివిడిగా చదివితే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, ఆ బిట్కి ఈ బిట్, ఈ బిట్ ఆ బిట్ మర్చిపోతారు. సో అందుకే ఒకే దగ్గర పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ఐస్టెమ్ అంటే చూడండి, ఐస్టెమ్ అంటే ఇండియన్ సైన్స్ టెక్నాలజీ, ఇది Indian science technology and engineering facility map అనమాట. ఇది ఐస్టెమ్ ఏంటంటే సమావేశ అనే ప్రాజెక్ట్ని లాంచ్ చేసిందనమాట. ఎక్కడ? Indian Institute of Science Bengaluru దగ్గర ఇక్కడ లాంచ్ చేసింది ఐస్టెమ్ అనేది. ఏంటి ఐస్టెమ్ అంటే అబ్రివేషన్ చాలా important. Indian Institute of Indian Science Technology and Engineering map, engineering facility map ఇక్కడే ఉందో చూడండి, science technology engineering facility map. ఇది అబ్రివేషన్ చాలా ఇంపార్టెంట్, ఇది పడుతుంటుంది. ఎక్కడ సమావేశ ప్రాజెక్ట్ అనేది IISc Indian Institute of Science Bengaluru దగ్గర లాంచ్ చేసింది అనమాట ఈ ఐస్టెమ్ అనేది. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే రీసెర్చర్స్ ఉంటారు కదండి, రీసెర్చర్స్ వాళ్ళని ల్యాబ్స్కి ఎక్విప్మెంట్కి, ఇప్పుడు చాలామంది రీసెర్చర్స్ రీసెర్చ్ చేద్దాం అనుకుంటారు, బట్ వాళ్ళ దగ్గర ల్యాబ్స్ను ఎక్విప్మెంట్ ఉండదు. సో అందుకని ఈ సమావేశ అనే ప్రాజెక్ట్ని లాంచ్ చేసింది. ఎందుకంటే వీళ్ళకి ల్యాబ్స్కి ఎక్విప్మెంట్కి కలుపుదామని, కనెక్ట్ చేద్దామని, అది మెయిన్ ఉద్దేశం. సో ఐఐసి బెంగళూరు సమావేశ ప్రాజెక్ట్ని, సమావేశ ప్రాజెక్ట్ తెలుగు ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్లోనే ఎక్కువ బాగుంటుంది, ప్రారంభించారనమాట. ఐఐటి స్టెమ్ ల్యాబ్లను మరియు పరికరాలతో పరిశోధకులను కనెక్ట్ చేయడానికి, కలపడానికి అనమాట దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ యాక్చువల్లీ ఎగ్జామ్లో ఎలా అడుగుతాడు, ఐస్టెమ్ అనేది అబ్రివేషన్ ఏంటి గుర్తుపెట్టుకోండి, సమావేశ ప్రాజెక్ట్ అనేది దేని కొరకు అంటే ఏంటి, రీసెర్చర్స్ని ల్యాబ్స్లోని ఎక్విప్మెంట్తోని కలపడానికి. ఎక్కడ లాంచ్ చేశారు? IISc Bengaluru, Indian Institute of Science and బెంగళూరులో చేశారనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే report fish diseases app అనేది Indian Council of Agriculture Research, Indian Council of Agriculture Research వారు ఈ యాప్ను, రిపోర్ట్ ఫిష్ డిసీజెస్ని యాప్ని లాంచ్ చేశారనమాట, డెవలప్ చేశారు. రిపోర్ట్ ఫిష్ డిసీజెస్ అంటే ఏంటి, మనం ఇప్పుడు చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇవన్నీ ఉంటాయి కదా, చేపల చెరువులు, ఫిష్ చేపల చెరువులు ఉంటాయి కదా, అప్పుడు మ్యాక్సిమం కొందరు చాలా ఇలాగా చెరువు పోయిందిరా అంటే డిసీజెస్ వచ్చి ఒక్క చేపకు డిసీజ్ వస్తే ఇంకా చెరువు మొత్తం డిసీజెస్ వచ్చేస్తుంది అనమాట. సో దాన్ని ఈ యాప్ ద్వారా దాన్ని అరికట్టడానికి, ఇప్పుడు ఆ యాప్లో ఆ డిసీజ్ ఆ యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి అని యాప్లో కొడితే యాప్లో మొత్తం ఏం చేయాలి, దానికి ఆ డిసీజ్ మానిపించడానికంటే ఏం చేయాలి అనే మొత్తం డేటా వస్తుంది అనమాట ఈ యాప్లో. అది ICAR, Indian Council of Agriculture Research వారు డెవలప్ చేశారు రిపోర్ట్ ఫిష్ డిసీజ్ యాప్. ఎలా అంటే రీసెంట్లీ ఫిష్ల యొక్క డిసీజ్ని తగ్గించడానికి మత్స్య చేయడానికి Indian Council of Agriculture Research ఒక యాప్ని డెవలప్ చేసింది. ఆ యాప్ పేరు ఏంటని అడుగుతాడు, రిపోర్ట్ ఫిష్ డిసీజ్ అనమాట. యాక్చువల్లీ ఇది మనం దేని కిందంటే ప్రధానమంత్రి మత్స్య సంపద, మత్స్య అంటే ఏంటి, ఏ చేపలు రొయ్యలు వీటి గురించి అనమాట. మత్స్య సంపద యోజన దీన్ని బేస్ చేసుకొని వీటి కోసం ఇక్కడ లాంచ్ చేశాడు అనమాట fish disease Indian Council of Agri Research, National Bureau of Fish Genetic Resources Lucknow. Indian Council of Agriculture Research కింద ఇది పనిచేస్తుంది. ఏంటి, National Bureau of Fish Genetic Resources, ఇక్కడ లక్నోలో ఉంది. ఇది డెవలప్ చేసింది అనమాట ఈ యాప్ని. మనకి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఎప్పుడు స్టార్ట్ చేశారు, 10th September 2020. ఇప్పుడు మనకి ఇది న్యూస్లో ఉంది, రిపోర్ట్ ఫిష్ డిసీజ్ అనే యాప్. సో న్యూస్లో ఉంది కనుక ఈ స్కీమ్ని అడిగే ఛాన్స్ ఉంది, మీరు అలా చదవాలన్నమాట. స్కీమ్ని చదివే ఛాన్స్ ఉంది. ఎవరు లాంచ్ చేశారు, ప్రధానమంత్రి మోడీ. అది ఎప్పుడు లాంచ్ చేశారు, 2020. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, లాంచ్డ్ ఇయర్ గుర్తుపెట్టుకోవాలి. ఈ మత్స్య సంపద యోజన దేనికి సంబంధించి, ఫిషరీస్ కానీ రొయ్యలకు కానీ వీటికి సంబంధించింది అనమాట. అది రిపోర్ట్ ఫిష్ డిసీజ్ ఈ యాప్ అనేది ICAR, National Bureau of Fish Genetic Researches ఇది డెవలప్ రిసోర్సెస్ ఇది డెవలప్ చేసింది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. మత్స్య సంపద యోజన ఎప్పుడు ప్రారంభించారు, సెప్టెంబర్ 2020. మేళాస్, కొన్ని మేళాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఈరోజు. ఒక్క నిమిషం అండి. కేతల యక్షగంగా మేళ రీసెంట్గా న్యూస్లో ఉందండి, ఇది న్యూస్లో ఉంది అందుకని ఇది పెట్టాను. ఇది ఎక్కడంటే యక్షగంగా, మనకి కేతల యక్షగాన మేళ ఇది అనేది ఎక్కడ రీసెంట్గా న్యూస్లో ఉంది. అది ఎక్కడ అంటే ఈ మేళ కర్ణాటకలో, కన్నడలో జరుగుతుంది అనమాట. కన్నడ ఇదే గుర్తుపెట్టుకోండి. కేతల యక్షగంగా మేళ ఎక్కడంటే దక్షిణ కన్నడలో జరుగుతుంది. మనకి రీసెంట్గా కొన్ని మేళాస్ న్యూస్లో ఉన్నాయండి. ఏంటి, మనకు సాగర్ మేళా ఉందా, సాగర్ మేళ ఎక్కడ జరిగిందండి, వెస్ట్ బెంగాల్లో రీసెంట్గా జరిగింది. కొన్ని మొన్నే డిస్కస్ చేశాను కూడా. ఏంటిది, సెకండ్ లార్జెస్ట్ హిందూ మేళా, సెకండ్ లార్జెస్ట్ అనమాట ఇండియా ప్రపంచంలోనే. ఫస్ట్ ఏంటి, కుంభమేళ, ఫస్ట్ కుంభమేళ అనమాట. తర్వాత కొన్ని అంబుబాచి మేళ అని మొన్న డిస్కస్ చేసాం మొన్న కరెంట్ అఫైర్స్లో. అంబుబాచి మేళ ఎక్కడండి, ఇది అస్సాంలో జరుపుకుంటారు. ఇటువంటి ఇంపార్టెంట్ అడుగుతున్నాడు. మరి మేడారం జాతర ఎక్కడ జరుపుకుంటామండి మనం, తెలంగాణలో, తెలంగాణలో. సురాజ్కుండ్ హ్యాండీక్రాఫ్ట్స్ మేళ హర్యానాలో జరుపుకుంటాం. సురాజ్కుండ్ హ్యాండీక్రాఫ్ట్స్ మేళ ఎక్కడ, హర్యానా. మనకి ఇక్కడ ఇది ఏంటి, కతిల యక్షగాన మేళ ఎక్కడ, కర్ణాటకలో జరుపుకుంటాం. ఇదేంటండి, కర్బీ యూత్ ఫెస్టివల్. ఇది ఫెస్టివల్, ఇది ఎక్కడ జరుపుకుంటాం, అస్సాంలో జరుపుకుంటాం. అంబుబాచి మేళా కూడా అస్సాంలోనే. కర్బీ యూత్ ఫెస్టివల్, ఇటువంటి చాలా ఇంపార్టెంట్. కల్చర్కి బాగా గవర్నమెంట్ ఇది రీసెంట్గా ఎక్కువ పడుతున్నాయి అన్నమాట సెంట్రల్ గవర్నమెంట్లో కల్చర్కి సంబంధించిన బిట్స్. ఈ మేళాస్ గుర్తుపెట్టుకోండి. సో సాగర్ మేళా ఎక్కడ? వెస్ట్ బెంగాల్లో జరిగింది. కుంభమేళా అయితే 4 స్టేట్స్లో జరుగుతుందిలేండి. ఎక్కడ? మధ్యప్రదేశ్లో నాసిక్ దగ్గర జరుగుతుంది. నాసిక్, ఉజ్జయిని, అలహాబాదు మొత్తం హరిద్వార్ ఇక్కడ జరిగిద్ది కుంభమేళా. ఈ 4 ప్లేసుల్లో జరిగిద్ది. ఇది ఇంపార్టెంటే. కుంభమేళ ఏ ఏ ప్లేసుల్లో జరుగుతుంది అని అడుగుతాడు. నాసిక్, ఉజ్జయిని, అలహాబాద్ ఇచ్చి తర్వాత హరిద్వార్ అవ్వకుండా ఏదో ఒకటి ఇస్తాడు. సో మీరు దీనికి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఆన్సర్ చేసేవచ్చు. కుంభమేళ అంటే ఏంటి? ప్రపంచంలోనే ఇటు లార్జెస్ట్ హిందూ మేళా అనమాట. సో ఇటువంటి దానికి బాగా ప్రత్యేకత ఉంటుంది. సెకండ్ది సాగర్ మేళ. ఇవి కూడా ఇంపార్టెంట్ పర్టికులర్ స్టేట్స్వి, ఇవి గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఏంటి? కటిలా యక్షగాన మేళ కర్ణాటక, కర్బీ యూత్ ఫెస్టివల్ అస్సాం. తెలుగులో ఉంది చూడండి. మీకు ఇందాక అక్కడ పెట్టాల్సింది ఇది పెట్టాను. మన రీసెంట్గా మన మద్రాసు పక్క దేశాల్లో టాంజానియాలో, రీసెంట్గా శ్రీలంకలోను పెడదామని ఫస్ట్ ఐఐటి మద్రాసు పెట్టిందనమాట. టాంజానియాలో ఆల్రెడీ స్టార్ట్ చేసింది దీని యొక్క బ్రాంచ్. శ్రీలంకలోనూ కూడా చేద్దామని అనుకుంటుంది, సన్నాహాలు చేస్తుంది శ్రీలంకలో. బట్ అది జరుగుతుండగానే ఇంకొక ఐఐటి ఢిల్లీ అబుదాబీలో క్యాంపస్ నెలకొల్పుదామని అనుకుంటుంది అనమాట. ఢిల్లీ కూడా ఫస్ట్ మనకు మద్రాసు టాంజానియాలో పెట్టేసింది ఆల్రెడీ, శ్రీలంకలో పెడదాం అనుకుంటుంది. ఇప్పుడు రీసెంట్గా ఐఐటి ఢిల్లీ అనేది అబుదాబీలో క్యాంపస్ను ఓపెన్ చేద్దామని. ఎందుకంటే మన యొక్క ఇన్స్టిట్యూషన్ని పక్క దేశాల్లోనూ కూడా పెడితే వాళ్ళ యొక్క నాలెడ్జ్ షేర్ అవుద్ది అనమాట మనతోని. మన యాక్చువల్లీ ఐఐటీలో ఏం చేస్తుంటాయి? ఇన్నోవేషన్ చేస్తుంటాయి, ఇన్వెన్షన్స్. సో వాళ్ళ పక్క దేశాల్లో పెడితే వాళ్ళ యొక్క టాలెంట్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనే కారణంతో పక్క దేశాలకు వెళ్తే పెడుతున్నాయి అనమాట. అది ఫస్ట్లో IIT Madras, second IIT Delhi రీసెంట్గా. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే Union Public Service Commission actually రీసెంట్గా మనకు 10 మెంబర్స్ ఉంటారు ఈ ఇందగా ఈ కమిషన్లో యూనియన్ యూపీఎస్సిలో మనకి 10 మెంబర్స్ ఉంటారు. 10 మెంబర్స్. ఇంకో commission have maximum 10 members each appointed form of 6 years లేక 65 years. అంటే 6 యాక్చువల్లీ వాడి యొక్క టర్మ్ ఎంత? 60 ఇయర్సే. లేకపోతే ఆడు ముందే ఇప్పుడు యాక్చువల్లీ ఆడు 62 ఇయర్స్కి మెంబర్ అయ్యాడు అనుకో, 65 ఇయర్స్కి రిటైర్ అయిపోతాడు. ఆడు అప్పుడు 3 సంవత్సరాలు చేసినట్టే. అందుకే చూడండి బాగా గమనించండి, 6 సంవత్సరాలు. ఇప్పుడు ఆడు 59 సంవత్సరాలకి నామినేట్ అపాయింట్ అవ్వబడ్డాడు అనుకో, 60 సంవత్సరాలు 6 ఇయర్స్ చేసేస్తాడు. అదే ఆడు 64 ఇయర్స్కి అపాయింట్ అవ్వడానికి ఆడు 1 ఇయర్ చేస్తాడు. ఇక్కడ చూడండి 6 ఇయర్స్ 6 సంవత్సరాలు లేక until the attain the age of 65 years అదనమాట. ఇలా ఇది ఆడి యొక్క టర్మ్, దాడి యొక్క టర్మ్. రీసెంట్గా Sheelvardhan Singh appointed as UPSC member. Sheelvardhan Singh, ఈయన పేరు గుర్తుపెట్టుకో అవసరం లేదు, ఎందుకంటే డైరెక్ట్ 10 మెంబర్స్ ఉన్నారు కదా ఈ ఎగ్జామ్లో ఎవరు. బట్ ఎటువంటి అడుగుతాడంటే యూపీఎస్సి మనకి ఆర్టికల్ ఏ పార్ట్లో చెప్తుంది, పార్ట్ 14లో చెప్తుంది అనమాట యూపీఎస్సి గురించి. పార్ట్ 14 ఆర్టికల్ ఎక్కడ 352 ఆర్టికల్ 315 నుంచి 323 మనకి యూపీఎస్సి గురించి ఇది చెప్తుంది. ఆల్ ఇండియా సర్వీసెస్ అంటారు చూడు, 315. యూపీఎస్సి ఏం చేస్తుంది, ఐఏఎస్ని, ఐపీఎస్ని, ఐఎఫ్ఎస్ని, ఐఆర్ఎస్ని మొత్తం రిక్రూట్ చేసుకుంటుంది అనమాట. మెయిన్ మెయిన్ ఆఫీసర్లు, గ్రూప్ ఏ గ్రూప్ బి ఆఫీసర్ని రిక్రూట్ చేసుకుంటుంది యూపీఎస్సి. దీని ఆర్టికల్ ఇది, దీని పరిమితి. ఎలా అడుగుతాడంటే రీసెంట్గా మెంబర్ అనేవాడు అపాయింట్ అయ్యాడు అంటే యూపీఎస్సి అనేది న్యూస్లో ఉంది. సో దాన్ని ఎలా అడగవచ్చు, ఎలా ఆర్టికల్స్ గురించి అడగవచ్చు, లేకపోతే అది ఏ పార్ట్లో ఉందని అడగవచ్చు, అది ఫస్ట్ అలా వాళ్ళ యొక్క మెంబర్స్ యొక్క టర్మ్ అడగవచ్చు, 6 years లేదా 65 years అలా అడుగుతాడు అనమాట. సో మనకి కొన్ని స్టాటిక్ డిస్కస్ చేసుకుందాం. ఈ మెంబర్స్ ఉన్నారు కదా, చైర్మన్ మెంబర్స్ని ఎవరు అపాయింట్ చేస్తారంటే ప్రెసిడెంట్ చేస్తారు. ఎందుకంటే ఇది కాన్స్టిట్యూషనల్ బాడీ. కాన్స్టిట్యూషనల్ బాడీ అంటే రాజ్యాంగ బాడీ. రాజ్యాంగ బాడీ అంటే దాని గురించి రాజ్యాంగంలో మెన్షన్ చేశారనమాట. మెన్షన్ చేశారు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, ఆర్టికల్ 350 నుంచి 323 వరకు, 315 నుంచి 323 వరకు మెన్షన్ చేశారు. సో ఇది రాజ్యాంగ బాడీ. రాజ్యాంగ బాడీ అయితే ప్రతిదాన్ని ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు. ఈవెన్ మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైనా జాబ్లో మీరు సెలెక్ట్ అయ్యారంటే మిమ్మల్ని ప్రెసిడెంటే అపాయింట్ చేస్తాడు. మీరు ప్రెసిడెంట్ అపాయింట్ చేసినట్టే మీరు లెటర్లో ఉంటుంది అనమాట. ఈవెన్ ఏ జాబ్ అయినా సరే గవర్నమెంట్ జాబు ప్రెసిడెంటే, సెంట్రల్ గవర్నమెంట్కి అయితే ప్రెసిడెంట్ అపాయింట్ చేసినట్టే ఉంటుంది, ప్రెసిడెంట్ గారే చేసినట్టు ఉంటుంది అనమాట. అక్కడ ఫస్ట్ చైర్మన్ ఎవరండి యూపీఎస్సికి? రోస్ బార్కర్. ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్నది మనోజ్ సోని. మనోజ్ సోని ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్న చైర్మన్ ప్లస్ 10 మెంబర్స్ ఉంటారనమాట. Chairman plus 10 members, chairman plus 10 members. వాళ్ళ యొక్క టర్మ్ ఎంత, 6 years లేదా 65 years. ఎక్కడ ఆర్టికల్లో 315 to 324 323 మధ్య యూపీఎస్సీ గురించి మెన్షన్ చేయబడింది అనమాట పార్ట్ 14లో. తెలుగులో ఉంది చూడండి. నెక్స్ట్కి వస్తే 2028 కల్లా భారత అంతరిక్ష కేంద్రం. యాక్చువల్లీ రీసెంట్గా మనకి వైబ్రెంట్ గుజరాత్ అని గుజరాత్ ప్రపంచ సదస్సులో భాగంగా గాంధీనగర్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అనేది 2028 కల్లా పెట్టబోతున్నాం. అలాగని ఎంఎస్ స్వామినాథన్, ఎవరు మన ప్రెజెంట్ చైర్మన్, ఇస్రో యొక్క చైర్మన్, ఇస్రో యొక్క చైర్మన్ అనౌన్స్ చేశాడనమాట. ఎంత 2028 కల్లా ఇండియన్ అంతరిక్ష కేంద్రం, ఇండియన్ స్పేస్ ఏజెన్సీని మేము నిర్మించబోతున్నాము అలాగని ఎంఎస్ స్వామినాథన్ చెప్పాడనమాట. ఇప్పుడు చూడండి, ఇండియన్ స్పేస్ ఏజెన్సీ అంటే ఏంటి, మీకు అది డౌట్ వస్తుంది. స్పేస్ ఏజెన్సీ అంటే ఏంటి? మనం చాలామంది స్పేస్లోకి వెళ్తారు. స్పేస్లోకి వెళ్ళి మధ్యలో పెట్రోల్ అయిపోయింది అనుకోండి, డీజిల్ అదే ఫ్యూయల్ అయిపోయింది అనుకోండి, ఫ్యూయల్ అయిపోతే ఈ స్పేస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఫిలప్ చేసుకుంటారు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది ఉంది, ISS, international space station. అది అమెరికా వాళ్ళు, జపాను, యూకే ఇవి నిర్వహిస్తున్నాయి అనమాట.
ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్స్ వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఏంటి, ఇప్పుడు అంతరిక్షంలోకి వెళ్తారు కొన్ని దేశాల వాళ్ళు, వెళ్ళి ఏమన్నా అవసరమైతే ఫ్యూయల్ ఇక్కడ నింపుకోవడానికి వస్తారు, ఏమైనా ఇప్పుడు ఉంటారు కదా ఆస్ట్రోనాట్స్, వాళ్ళు ఇక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు, రెస్ట్ అది తీసుకుంటారు అనమాట. సో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ బయట మన అంతరిక్షంలో మనకి ఇది ఒక స్పేస్ స్టేషన్ అనమాట. అందరం ఒక మామూలు మనం భూమి మీద ఎలా ఉంటున్నాం అలా ఉండొచ్చు అక్కడ. ఇప్పుడు ప్రజెంట్ ఒకటి ఉంది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. ఇంకోటి రీసెంట్గా చైనా కూడా నిర్మించింది అనమాట దాని సొంతంగా. ప్రజెంట్ రెండు ఉన్నాయి. ఇది యూకే, యుఎస్, జపాను, ఇలా కొన్ని కంట్రీస్ 5-6 కంట్రీస్ ఉన్నాయి. ఆ కంట్రీస్ కలిపి మొత్తం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ని ఏర్పాటు చేశారు. చైనా రీసెంట్గా కూడా ఏర్పాటు చేసింది. మన ఇండియా 2028కి టార్గెట్ పెట్టుకుందనమాట. Indian space station కింద ఏర్పాటు చేద్దాం 2028. రీసెంట్గా వైబ్రెంట్ గుజరాత్ అలాగని మనకి గుజరాత్లో గాంధీనగర్లో జరుగుతుంది. అక్కడ ఎంఎస్ స్వామినాథన్ దీన్ని తెలిపారనమాట. ఇంగ్లీష్లో మ్యాటర్ ఉంటుంది చదవండి. MS Swaminathan said it is expected to establish our new Indian space station by 2028. ఇదే అండి ఇంతవరకు. మిగిలిన కరెంట్ అఫైర్స్ మనం 16th Kanuma రోజు డిస్కస్ చేసుకుందాం. రేపుటిది ఎల్లుండిది కలిపి రేపు కొద్దిగా సెలవు తీసుకుందాం, పండగ కదా. సో ఓకే అండి.